శ్రీమంతులై మహాశ్రేయములు గలిగి భూమిలో వెలలేని భోగములు గలిగి ధనధాన్యములు గలిగి ధర్మములు గలిగి ఘనవస్తు గజతురంగంబులున్ గలిగి రాజసన్మానంబు రాజ్యంబు గలిగి తేజంబు ప్రాభవ స్తోమంబు గలిగి అందలంబులు గలిగి అతి కీర్తి గలిగి పొందైన నవరత్న భూషణాల్ గలిగి బంధుజాలంబులో ప్రఖ్యాతి గలిగి పుడమి వర్ధిల్లుడి పుణ్యములు గలిగి. పెట్టెలోనిది మంచి ప్రియమైన శాలు పట్టుమని ఉడుగరలు పది మాడలిచ్చి విందు బియ్యము పెసలు విడియంబులిచ్చి పొందుగా నెయ్యిచ్చి భోంచెయ్యమనుచు అందముగా అయ్యవార్నంపుడింటికిని. రేపురా మాపురా మల్లి రమ్మనక జాగు చూపులు చూచి చాలు పొమ్మనక అటుపోయి రమ్మనక ఆయలెమ్మనక ఈ పాట్ల ఇష్టార్థమిప్పించరయ్యా. బలవంతులముగాము పిలిచి మిమ్మడుగా అల్లుండ్ల వలెగాదు అలగి మిమ్మడగా పాతప్పులునుగావు పలుమారు అడుగా నిలువు జీతముగాదు నిలిచి మిమ్మడుగా వెయ్యారులేమైన వేడేది లేదు అయ్యవారికి చాలు ఐదు వరహాలు పిల్లవాండ్లకు చాలు పప్పు బెల్లాలు. పరగమహర్నవమి పండుగకు మేము గరిమితో దీవించగా వచ్చినాము. బాలకుల దీవెనలు బ్రహ్మ దీవెనలు చాలా కలుగును మీకు సకల సంపదలు. ఏడాదికొకసారి వేడుకతో మిమ్ము పుడమిలో మిమ్మెప్పుడు పొగుడుచున్నాము. ఇవ్వలేని లోభి వారిండ్లకును బోము రాయి కరగించి సారము తీయగలము. పసిబిడ్డలము మేము పలుమారు తిరుగా వసివాడి తిమి ఎండ వానలకు సొలసి తేప తేపకు మమ్ము త్రిప్పగా బోకు. ఈ పాట్ల బాలకులకేమిత్తు మనక చేపట్టి మా మనవి చిత్తమందు నుంచి మా పట్ల నెనరుంచి మమ్ము కరుణించి కట్టువర్గములిచ్చి కట్నంబులిచ్చి సతులతో హితులతో సౌఖ్యములు కలిగి సుతులతో హితులతో శోభనాల్ గలిగి గంధమాల్యంబర గ్రాకుములు గలిగి బంధుజ్వాలంబులో ప్రఖ్యాతి గలిగి తనయులకు తనయులకు తనయులం గలిగి మనుమలకు మనుమలకు మనుములం గలిగి వన్నెవాషియు గలిగి వర్ధిల్లరయ్యా. సన్నుతాచారములు చదివించరయ్యా. పుట్టంబులొక తూము బెల్లంబు మనకు పట్టుమని మాకిచ్చి పంపించరయ్యా.